విహో నమః. గురుచరిత్ర 25వ అధ్యాయం. ఇద్దరు గర్విష్ఠ బ్రాహ్మణుల ఆగమనము. ఓ సిద్ధిమునీంద్ర, మీ నోట వెంట గురుచరిత్ర వినే కొద్దీ నాలో తెలియకుండానే స్వార్థకత తత్వకథలు పెంపొందుతున్నాయి. మీరు నాకు గురు శిరోమణి. భర్త ఈ యొక్క ఏదైతే ఉందో త్రివిక్రమ భారతి అంతటి మహామునులేకే పరీక్షలు పెట్టారు. కానీ నాకు ఏ పరీక్ష పెట్టకుండానే గురుచరిత్ర చెప్పడం చేశారు. ఈ చెప్పడం వల్ల నేను ఎంతో పుణ్యాత్మునయ్యాను. అజ్ఞానం తొలగిపోయి జ్ఞానజ్యోతి నాలో వెలిగింది. కాబట్టి తదుపరి అధ్యాయం కూడా నాకు తెలుపవలసిందిగా కోరుతున్నాను అని చెప్పారు. దానికి మన సిద్ధిమోహనుడు ఎంతో సంతోషించి, నాయన, ఈ గురుచరిత్ర శ్రీ గురువు యొక్క నరసింహ సరస్వతి లీలలు చెప్పాలంటే అసామాన్యం, సామాన్యులకి మనకు అర్థం కాదు. కాబట్టి అందులో కొన్ని విషయాలు మాత్రమే నీకు అర్థమయ్యేలా చెప్పడం జరుగుతున్నది. నేను ఇప్పుడు చెప్పేది చాలా గొప్ప విషయము. గురులీలలు వినాలన్నా చదవాలన్నా గురి యొక్క అనుమతి ఉంటేనే జరుగుతుంది. విదుర నగరంలో ఒక యువరాజు ఉండేవాడు. అతను మహాకూరుడు, బ్రాహ్మణ ద్వేషి. ఎప్పుడు జీవనం విమర్శిస్తూ ఉండేవాట, వేదాలను కూడా ఎక్కిరిస్తూ ఉండేవాట. బ్రాహ్మణులు పిలిచి వేదాలు చదవమనేవారు. ఆయన చెబుతున్నప్పుడు ఆ వేదాలకి పదార్థాలు పెట్టి ఎక్కిరిస్తూ నవ్విస్తూ ఉండేవాట. బ్రాహ్మణులు కూడా చేసేది లేక రాజు మాట వేదవాకు అని భావించి వాళ్ళతో సై అనేవాట. దాంతో బోళ్ళన్నీ కూడా బహుమతులు ఇచ్చేవాట. అయితే ఈ అందరు పండితులు వెళ్ళేవారు కాదు, డబ్బు ఆశ మీద ఉండే పండితులు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్ళి చేసేవాట. మిగతా పండితులు దూరంగా ఉండేవారట. ఇలాగా ఈ యొక్క ఏదైతే ఈ పిచ్చ ఎవరైతే ఆ మేచరాజుకి ఇది బాగా పెరిగిపోయింది. మేచరాజు పండితులు వికృస్తులే ఉండేవారట. మీరేమో యజ్ఞయాగాదాలు చేస్తారు, పశువులను బలి చేస్తారు, కానీ మేము జీవహింస చేయకూడదు అంటారు. ఇది ఎక్కడ న్యాయం అయ్యా అనేవాట బ్రాహ్మణుల్ని ఆయన. అవును, మీరు చెప్పిందే వాస్తవం అనేవాట బ్రాహ్మణులు. ఎందుకంటే డబ్బులు ఇస్తారు కదండి. డబ్బు ఎవరైతే ఇస్తారో, ఎవరైతే ధనం ఉందో వాళ్ళు ఏం మాట్లాడినా సరే దానికి సై అని ఊపుతాం మనం. అంతేకాని ఇది వాస్తవము, ఇది మంచి, ఇది శాస్త్రము, ఇది వేదము అనేది మనం మర్చిపోతుంటాం. బ్రాహ్మణ దోషి ఎవరైతే బ్రాహ్మణులు ఎక్కడైతే గౌరవిస్తారో, ఎక్కడైతే బ్రాహ్మణుల్ని గౌరవంగా చూస్తారో అక్కడ రాజ్యము చక్కగా సుభిక్షంగా ఉంటుందని చెప్తున్నారు శ్రీ సరస్వతులు వారు. భూమిగా మారుతుంది. కానీ ఇక్కడ ఈ రాజు ఏం చేస్తున్నాడు? మేషరాజు బ్రాహ్మ జోషి అయ్యాడు. వేద శాస్త్రాలను అన్నింటిలో కూడా తప్పుదోవ పట్టిస్తున్నాడు ఆయన. ఇది సాయం సారదంటూ కో ఇద్దరు పిచ్చోళ్ళు వచ్చేస్తారటండి, కో ఇద్దరు బ్రాహ్మణులు అక్కడికి. మేము అన్ని శాస్త్రాలు కూడా వేదాలన్నీ కూడా పండితులమ్మ మేము, కాబట్టి మీ రాజ్యములో ఎవరైనా ఉన్నట్లయితే మమ్మల్ని మా పాండిత్యములో నీ ఎదుర్కొని నిలబడగలిగితే మేము బహుమతులు ఇస్తాము, లేని పక్షంలో ఓడిపోయినట్టు జయపత్రాలు రాసి ఇవ్వాలి అని అన్నట్ట. రాజు మహా ఆనందపడిపోయాట. ఏదో మంచి అవకాశం ఉంది, బ్రాహ్మణులు అవమానపరచచ్చు అనే ఉద్దేశంతో మొత్తం డమకా వేయించాట. ఆ బహుమతులకు ఆశపడి కొంత పండితులు వచ్చి వాళ్ళతో వేదాలకి పోటీ పడ్డారట. అందరూ ఓడిపోయారట. అందరూ కూడా జయపత్రాలు రాసిచ్చారట. అలా కాలం గడుస్తున్నది. రాజమంతా కూడా రావడం మానేశారు, ఇంకా వీళ్ళతో గెలవలేము అని. మూర్ఖుడు కూడా రాజు మహాబలవంతుడు అంటారట. ఆ రాజుతో దెబ్బలాడటం కాకుండా తప్పుకోవడం మంచిది అనుకున్నారు. అలాగ రావడం అనేసరికి ఈ బ్రాహ్మణులు ఇద్దరు కూడా రాజు దగ్గర వెళ్ళి, నాయనా మీ రాజుగారు మీ వల్ల మేము అనేకమైన జయపత్రాలు పొందాము, మీరు కూడా జయపత్రం రాసిచ్చారు, మేము ఇంక ఈ రాజ్యాన్ని వదిలి వెళ్తాము, ఎందుకంటే మేము అన్ని మిగతా రాజ్యాల్లో కూడా మా విజయకేతనం ఎగరవేయాలి అని చెప్పి అన్నట్ట. ఆహా, మహా సంతోషం ఆయన, వెళ్ళండి అన్ని చోట్ల వెళ్ళి ఓడించి విజయపత్రాలు రాసుకురండి అన్నట్ట. ఆ విజయపత్రాల యొక్క తీసుకొని వీళ్ళని మళ్ళీ రాజుగారు వీళ్ళకి అందరికీ కూడా గుర్రాలు ఏనుగులు అన్నీ ఇచ్చారట. ఇచ్చి ఊరుగంపుగా పంపించారట. అలా వెళ్తూ ఉంటే అక్కడ త్రివిక్రమ భారతి కనబడ్డాటండి. మరి మనం ఒక మనిషి యొక్క అహంకారాన్ని ఎక్కడో కూడా ఒక చోట అణిచాలి కదండి. ఎంతకాలం ఉంటుంది ఈ అహంకారం? నేను అని అహంకారాన్ని అరచడానికే సద్గురువు పుట్టాడండి. ఆ త్రివిక్రమ భారతి కూడా దూరం కూడా ఆయన ఆ బ్రాహ్మణులకి తెరసబడ్డారట. ఓ ఆగు, నువ్వేదో మహాపండితులా కనపడుతున్నావు అని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకవేళ నువ్వు పండితుడు అయితే మాతో వేదఘోషకురా, మాతో వేద మంత్రాలు చదువు, నువ్వు గెలువు అన్నట్ట. నాయనా మేము సన్యాసులము, మేము ఎటువంటి పోటీలు పడకూడదు, ఎటువంటి వాటికి మేము ఆశపడకూడదు, కాబట్టి నన్ను వదిలే నాయనా అన్నట్ట. అయితే నేను వదిలేస్తాను కానీ జయపత్రం రాసివి అన్నట్ట. అది నేను అసలు నీతో పోటీ పడితేనే కదా ఓడిపోవడానికి, నీతో పోటీ పడట్లేదు, ఓటమి ఏంటి నాకు అన్నట్ట. కాదు, ఎలా అయినా సరే నాకు విజయపత్రాన్ని రాసి ఇవ్వాలి అని అన్నట్ట. ఇంక ఇలా తప్పదు, మన ఎక్కడ మన నరసింహ సరస్వతి స్వామి వారి దగ్గరికి తీసుకెళ్ళవలసిందే. ఈ యొక్క మూర్ఖ యొక్క బ్రాహ్మణుల్ని గర్వం అనగాలంటే ఆయన ఒక్కడే సాధ్యము, నా వల్ల అయితే కాదు అని నాయన మీరు ఏమనుకోకపోతే నా గురువుగారు ఇక్కడ ఉన్నారు, ఆయన అయితే మీకు విజయపత్రం రాసిమ్మంటే రాసిస్తాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాబట్టి మీరు కూడా అవసరమైతే ఆయన ద్వారా కూడా పోటీపడి అక్కడ కూడా విజయపత్రం కోపత్రం కూడా పొందొచ్చు మీరు అని చెప్పేసి అన్నట్టు. నడు నడు బాగుంది ఇది అని చెప్పేసి వీళ్ళు ఈ యొక్క మధ్య మలబంతో వెళ్తుంటే త్రివిక్రమ భారతి పాపం వెనకాల నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్ళారు? త్రివంగ సంగమం గనకాపురానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి నరసింహ నది దగ్గరికి వెళ్ళారటండి. వెళ్ళి అక్కడ స్వామి వారిని నమస్కరించుకున్నారట. నమస్కరించుకుంటే కుశల ప్రశ్నలు అడిగారట. అమ్మా నాయన త్రివిక్రమ భారతి గారిని ఎలా ఉన్నావు, ఏంటి ప్రయాణం అంతా బాగా సాగిందా, నువ్వు పొద్దున సంధ్యావందనం వాళ్ళు పూర్తి చేసుకున్నావా అన్నీ అడిగారట. అన్నీ బాగున్నాయి గురువుగారు అని చెప్పి ఆయన పాదాలు నొక్కుతూ అన్ని ప్రశ్నలు వేశారట. ఇంటికి నువ్వు రావడానికి కారణం ఏంటి అన్నట్ట. నాయన అదిగో స్వామి చూస్తున్నారా, ఆ పల్లకిలో ఇద్దరు కూర్చున్నారు, వాళ్ళు చాలా మహాపండితులట, వాళ్ళు విజయపత్రం రాసేయమన్నారు, మీ అనుమతి లేకుండా నేను ఇవ్వకూడదు కదా, అందుకని మీ దగ్గరికి వచ్చాను, వాళ్ళ యొక్క గర్వాన్ని అనుచు అన్నట్టు. ఆయన నవ్వు నవ్వారట. నవ్వి వాళ్ళు వచ్చారట. స్వామి లేచి అక్కడికి వెళ్ళారట. చూడండి, నేను గొప్పవాడనే ఇది స్వామికి లేదు. వాళ్ళ దగ్గరికి ఈయనే వెళ్ళారట, ఆ గర్విష్ఠుల దగ్గరికి. ఎందుకంటే ఎవరైతే మనము ఈ అహంకారాన్ని అణగొట్టాలనుకుంటున్నామో వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళటంలో తప్పు లేదు. అజ్ఞానుల దగ్గరికి వెళ్ళి జ్ఞానజ్యోతిని వెలిగించాల్సిన బాధ్యత ఎవరిది? జ్ఞానజ్యోతి ఎవరిది? పండితులది. స్వామి స్వయంగా అక్కడికి వెళ్ళారట. నాయన మేము సన్యాసం వాళ్ళం తీసుకున్న వాళ్ళము, ఏదో ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్నాము, మా దగ్గర నీకేముంటుందయ్యా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, అక్కడ విజయపత్రాలు పొందు నువ్వు అన్నట. వీళ్ళు ఊరుకోలేదట. అగో ఇలాంటి కబుర్లు ఏం వద్దు, ఇప్పుడు ఈ మహానుభావుడు విజయపత్రం రాసేయమంటే ఓడిపోతాడన్న భయంతో నువ్వేదో మహాపోటుగాడు వాడిని నీ దగ్గర తీసుకువచ్చారు, నువ్వు చూస్తే నువ్వు కూడా ఇలాంటి కబుర్లు చెప్తున్నావు, ఆ మాటలు ఆపు, ఇస్తే ఇగో మా దగ్గర ఎన్ని ఉన్నాయి చూసావా, ఎన్ని దస్తాలు ఉన్నాయి, పుస్తకాలు కాగితాలు జయపత్రాలు చూసావా, ఓ కాషాయ బట్టలు వేసుకుని పండితులు అనుకుంటే సరిపోతుంది అనుకున్నావేంటి, రా తీ పత్రం ఇదిగో అని అన్నట్టు. అవసరమైతే కాగితాలు కూడా మా దగ్గర ఉన్నాయి, సంతకం పెడితే సరిపోతుంది అన్నట్టు. ఆయన సంతకం పెడితే వీళ్ళు ఎక్కడ ఉంటారండి? ఆ విధంగా ఆయన బలవంతం చేశారట. చేస్తే ఆయన నవ్వుకున్నారట. మేము సంహితము చదివిన వారము అన్నట్ట. అంటే వేదం గురించి మాట్లాడే వ్యక్తి కూడా నువ్వు నీకు బాగా సంబంధం లేదు, అర్హత లేదు అన్నట్ట స్వామివారిని. చూసారా ఎంత అహంకారంతో? మీరు వేదం అనే మంత్రం మాట కూడా చదవడానికి అంటానికి కూడా అర్హత లేదు మీకు, మీరు కాబట్టి మాకు దేవపత్రం రాసేవాడిని అన్నట్ట. అప్పుడు ఆయన అన్నట, జ్ఞానజ్యోతి వెలిగించడం అంటే నీటితో దీపాన్ని వెలిగించాలనుకోవడం అని చెప్పారు సిద్ధిముని వారు. కాబట్టి మీరు కంగారు పడకండి, ఆయాసపడకండి, నేను చెప్తాను, మీకు జయపత్రమే కదా కావాల్సింది, కంగారు పడకండి అన్నట్టు అంటూ ఆయన గురువు యొక్క విశేషం తెలిపాలి అని ప్రశ్నించేట. అప్పుడు తర్వాత అధ్యాయములో ఆ యొక్క చతుర్వేద అర్థ విస్తరవరణ అనే దాని గురించి వివరంగా చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఈ మేచిరాజు బ్రాహ్మణుని ద్వేషించారు.
బ్రాహ్మణని స్వామివారు చాలా గౌరవంగా చూసేవారు. మిగతా బ్రాహ్మణ అనేవాడు డబ్బుకు ఆశపడకూడదు, వేదాలను పెంచి పోషించాలి, గురుతత్వం వహించాలి. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మ, బ్రహ్మ అంటే ఆ యొక్క బ్రహ్మస్థానానికి సరైన ఒక స్థానం ఉంది. మా బ్రాహ్మణుడికి అహంకారం కానీ, ధనాశ కానీ, ఈ యొక్క అశాశ్వతమైన వాటి కోరికలు కానీ ఉండకూడదు. అప్పుడు అతను పరిపూర్ణ బ్రాహ్మణుడుగా ఉంటాడు. పరిపూర్ణంగా బ్రాహ్మణుడు లేకుండా ఇలాగా నేను వేద పండితున్నానంటే అణచడానికి ఎవరు వస్తారండి? సద్గురువే వస్తాడు. అప్పుడు నీ అహంకారము అణిగిపోవడం కాదు, నీలో అజ్ఞానం కూడా మొత్తం తొలగిపోతుంది. కానీ ఆయన శిక్ష వేయటం జరుగుతుంది, జాగ్రత్త. అలాగే బ్రాహ్మణులు కూడా అకారణంగా ఎవరు కూడా దూషించద్దు. ఎవరైనా అకారణంగా బ్రాహ్మణులు దూషిస్తే చాలా మహాపాపం. చాలామంది ఈ మూర్ఖ రోజుల్లో బ్రాహ్మణులు ఎదురు రాకూడదు, బ్రాహ్మణుల యొక్క చేతితో ఏమీ తీసుకోకూడదు అని కొంతమంది మూర్ఖులు అనుకుంటున్నారు. అది మహాపాపం. ఎదురు రాకుండా ఉండాలంటే అర్థం ఏంటంటే, బ్రాహ్మణులు వస్తున్నప్పుడు ఏదో ఒకటి పుచ్చుకు ఇచ్చి వెళ్ళాలి అనే ఉద్దేశంతో వెనక తిరిగి ఏదైనా బహుమతి ఇచ్చి పంపించేవటని. ఈరోజు చాలామంది అజ్ఞానులు బ్రాహ్మణులు ఎదురు రాకూడదు అనుకుంటున్నారు. అది మహాపాపం. ఎవరైతే బ్రాహ్మణుల్ని ద్వేషిస్తే వాళ్ళకి మహాపాపం చుట్టుకుంటుందని వేళ ఈ గురు చరిత్రలోనే చెప్పడం జరుగుతున్నది. అలాగే సద్గురువులకి కులాలతో మతాలతో పని లేదు. సద్గురు అందరూ ఒకటే. ఆయనకి మేసురాజు ఉండదు, ఇంకేమని ఉండదు, అందరినీ సమానంగా చూస్తాడు. వాడు మాత్రమే సద్గురువు యొక్క పాదాల దగ్గర ఉండగలరు. జయ గురుదత్త. 25వ అధ్యాయం సమాప్తం.